దర్శకుడు అనిల్ రావిపూడి త్వరలోనే చిరంజీవితో ఒక మెగా మూవీ చేయబోతున్న సంగతి తెలిసిందే. ఉగాది రోజు దీనికి శ్రీకారం చుట్టబోతున్నట్టు సమాచారం. రామానాయుడు స్టూడియోస్ వేదికగా భారీ ఎత్తున ప్లాన్ చేసినట్టు తెలిసిందే. ఇందులో చిరంజీవి పాత్ర పేరు శంకర్ వరప్రసాద్ అని దాన్ని పరిచయం చేస్తూ ఫైనల్ నరేషన్ ఇచ్చానని చెప్పడంతో ఒక్కసారిగా మెగా అభిమానులు అలర్ట్ అయిపోయారు. కారణం, ఆయన అసలు పేరుని ఇలా పూర్తిగా వాడిన డైరెక్టర్లు లేరు. ఆ రకంగా కూడా ఇది ప్రత్యేకత సంతరించుకుంటుంది. రాయలసీమ స్లాంగ్లో చిరు పాత్ర చాలా ఎంటర్టైనింగ్గా కొత్తగా ఉంటుందని ఇన్సైడ్ టాక్. డైలాగుల పరంగా హిలేరియస్ కామెడీ పండేలా అనిల్ రావిపూడి రాసుకున్న ఎపిసోడ్స్ ఓ రేంజ్లో వచ్చాయని అంటున్నారు. మెగాస్టార్ టైమింగ్ వీటికి తోడై థియేటర్లలో నవ్వులు పూయటం ఖాయమని అంటున్నారు. 2026 సంక్రాంతి విడుదలను లాక్ చేసుకున్న ఈ మెగా మూవీని డిసెంబర్ ప్రారంభంలోపే పూర్తి చేయాలని టీం టార్గెట్. దానికి అనుగుణంగా మొత్తం ప్లానింగ్ జరిగిపోయింది. సంక్రాంతికి వస్తున్నాంకి పాటించిన స్ట్రాటజీనే అనిల్ రావిపూడి మళ్లీ ఫాలో కాబోతున్నాడు. 4 పాటలు ఆల్రెడీ సిద్ధమయ్యాయట. భీమ్స్ నుంచి నెక్స్ట్ లెవెల్ ఆల్బమ్ వస్తుందనే అంచనాలు బలంగా ఉన్నాయి. విశ్వంభర రిలీజ్ డేట్ వ్యవహారం ఇంకా తేలకుండానే రావిపూడి సినిమా గురించి హైప్ రావటం మామూలు విషయం కాదు.